Telugu Desam party జాతీయ కార్యదర్శి మరియు andhra pradesh IT మంత్రి నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకలను మల్కాజ్గిరి సఫిల్గూడలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద చింతల నరేష్ ముదిరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా డాక్టర్ పొగాకు జయరాం చంద్ర గారు హాజరయ్యారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ telugu ప్రజల హక్కుల కోసం పోరాడిన మహానేత అని అన్నారు. ఆయన ఆశయాలను నారా లోకేష్ కొనసాగించడం అభినందనీయమన్నారు. అనంతరం కేక్ కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా 500 మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. 1000 మందికి అన్నదానం చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు అధ్యక్షుడు కందికంటి అశోక్ కుమార్ గౌడ్, బత్తిని నరసింహగౌడ్, ప్రణయచంద్ర, పితాని సత్యనారాయణ, శివానంద్, హరి, వెంకటేష్, టీజేకే మూర్తి, రాంబాబు, రాములు యాదవ్, సాంబమూర్తి గౌడ్, సతీష్, నిర్మలా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మన నందమూరి తారక రామారావు గారి మనవడైన నారా లోకేష్ గారి జన్మదిన పండుగ ఎంత వాతావరణం చాలా మనలోనే నారా లోకేష్ గారు ఉన్నట్టు మనకి పండుగ వాతావరణం జరుగుతుంది. మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి ఇక్కడ వచ్చిన నా తెలుగింటి ఆడపడుచులకు అందరికీ కూడా పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ, నా తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, అక్కలకు, మరి మా శివగారికి కూడా అందరికీ, ఇక్కడ వచ్చిన పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు, మరి మనము ఇంత చక్కగా తెలుగుదేశం పార్టీ చూసిందా కోటిన్నర దాటింది సభ్యత్వాలు. ఎంత ఉత్సాహంగా అందరు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటుందంటే తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కృషి ఇప్పటికీ కూడా అలాంటి అభివృద్ధి జరుగుతుంది. మనకు కొత్తగా చేసింది ఏమి లేదు. మరి మనం గమనించాలి. మరి ఈనాడు మనం పుట్టినరోజు సందర్భంగా అని చెప్పేసి మనము మాట్లాడుకోవద్దు, అయినా మాట్లాడుకోవాలి, సందర్భం వచ్చింది కాబట్టి. మరి మనం అందరం కూడా సభ్యతలు లేని వాళ్ళు సభ్యతలు చేసుకుందాం, చేద్దాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభోగం తెచ్చి మరి ఒక మల్కాజ్గిరి పార్లమెంట్కే ఘనమైన విజయాన్ని తీసుకొచ్చి మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపాలు ఆడాలని కోరుతూ, మరి దీని సమయం లేదు కాబట్టి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలు బత్తిని నరసింహగౌడ గారికి, నరేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you.
Nara Lokesh గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ, సభాధ్యక్షులు, సభ నిర్వాహకులు అందరికీ, ముఖ్య అతిథులు, మన పొగాకు జయరామన్నను చూస్తే వాళ్ళ ఫాదర్ పొగాకు యాదగిరి గారు పార్టీ ఆఫీసులో ఉన్నప్పుడు అన్న అన్న అని మేము దగ్గర పోయేది. అప్పుడు నాకు ఆయన జుబ్బా వేసుకుని మెల్లగా బొట్టు పెట్టుకుని నడుచుకుంటూ ముందుకెళ్తుంటే ఆ రోజుల్లో మేము పార్టీ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు చూసి అంతకన్నా తండ్రిని మించిన తనయుడిలాగా బుల్లెట్ లెక్క దూసుకెళ్తున్న తెలంగాణ రాష్ట్రంలో దూసుకెళ్తున్న మన పొగాకు జయరామ్ గారికి మా అన్న పార్లమెంట్ కన్వీనర్ అశోక్ గౌడ్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటూ, ముందు ముందు మన పార్టీకి చాలా భవిష్యత్తు ఉన్నది. మెంబర్షిప్లు కూడా చాలా ఉత్సాహంగా అందరూ చేస్తున్నారు కాబట్టి మనం చెప్పుకోవడానికి కూడా మన పార్టీ బడుగు బలహీన వర్గాలకు కానీ పేదలకు కానీ ఎన్నో ఎన్టీ రామారావు టైం నుంచి చంద్రబాబు గారు కానీ ఎవరైనా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో జీవితాలు మార్చిన మన తెలుగుదేశం పార్టీని మనం ముందు ముందు ప్రజల్లోకి తీసుకెళ్లి ఎంతో ఆదరించి ప్రజలకు మేలు చేయాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు, పత్రికా విలేకరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా telugu యువత ఆధ్వర్యంలో ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల యొక్క బాధలు కష్ట సుఖాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలు మిళితమైపోయి ప్రజల కష్టాలు అర్థం చేసుకుని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గమైనటువంటి పాలన పారదోలదానికి యువకులందరినీ కూడా కలిసికట్టుగా తీసుకొచ్చి ఒక తాటి మీద తీసుకొచ్చి ఎంతో గవర్నమెంట్ రాటాకు కానీ కూటమి రాటాకు కానీ ఎంతో కష్టపడినటువంటి గొప్ప వ్యక్తి నారా లోకేష్ గారు. మరి ఆయన అడుగుజాడల్లో ఇవాళ రాత్రనగా పగలనగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రెండు రాష్ట్రాల్లో కూడా ఎంతో అభివృద్ధి చేశారు. అదే దృక్పథంతో ఇవాళ దావోస్ పర్యటనకు వెళ్ళి నిరుద్యోగ యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు కావాలనే ఉద్దేశంతో రాత్రి పగలు కూడా తండ్రి యొక్క బాటలో, తండ్రి యొక్క ఆశయాలు, తాతగారి ఆశయాల కోసం కష్టపడుతూ మరి వాళ్ళ రాబోయే రోజుల్లో అనేక వేల కోట్లు పెట్టుబడి తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వారికి మనందరి తరపున, నా తరపున, మీ అందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మరి పేద బడుగు వర్గాలకి సహాయం చేసి ఆదుకునేందుకు కూడా ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ముఖ్యంగా ఈరోజు ఒక మనకు పండుగ వాతావరణం. ఎందుకంటే మనం మల్కాజిగిరి పార్లమెంట్లో మేము చూస్తూ ఉన్నాం, లోకేష్ బాబు గారి జన్మదినం అంటే ఈ కొన నుంచి ఆ కొన దాకా ఈ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, పేదలకు దుప్పట్లు వాళ్ళకు బట్టలు పంపిణీ కానివ్వండి, అదేవిధంగా కేకులు కటింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఒక నాయకుడు, యువ నాయకుడు, ఎదుగుతున్న నాయకుడు, అతను చిన్న వయసులోనే మా తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి అయి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి నారా లోకేష్ గారు.
ఒక సంక్షేమ నిధి పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలి, వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నేను వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి లోకేష్ బాబు గారు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ప్రతి కార్యకర్తకు ఏదైనా ఆపద వస్తే తన హాస్పిటల్ పడ్డా ఎవరైనా అకాల మరణం చెందినా వాళ్ళకు నిధి ఏమైనా సమకూర్చాలనే సందర్భంతో ఈరోజు సంక్షేమ నిధి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఉదాహరణగా చెప్తా ఉన్నా, నేను మల్కాజిగిరి పార్లమెంట్లో చాలా మందికి నేను లెటర్లు ఇస్తే ఆ లెటర్లు శాంక్షన్ చేసి ఆయన సంక్షేమ నిధి నుంచి ఆదుకున్న వ్యక్తి మన నారా లోకేష్ బాబు గారు నేను సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఒక ఉదాహరణ తెలియజేస్తా ఉన్నా, మా కార్యకర్త కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో అట్లూరి రాజేష్ బాబు అనే వ్యక్తి, అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెద్ద ఆపరేషన్ జరిగింది. ఆయన చాపత్ర మధ్యన ఉంటే ఆ రోజు 5 లక్షల రూపాయలు అవుతాయి, లేకపోతే మేము ఆపరేషన్ చేయలేమని చెప్పిన హాస్పిటల్ వర్గాలకు మేము ఈ సమావేశాన్ని ఇమీడియట్గా, ఈ సమాచారాన్ని ఇమీడియట్గా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే 5 లక్షల రూపాయల చెక్ ఇస్తే మేము తీసుకుపోయి అక్కడ ఆపరేషన్ చేయించడం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అట్లా చాలా మందికి అనేక విధాలుగా ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ఎంతోమంది పేద విద్యార్థులకు, చదువు మీద ఆశ ఉన్న విద్యార్థులకు అందరికీ కూడా ఈరోజు ఉచిత విద్య అందిస్తున్న మన తెలుగుదేశం పార్టీ అని నేను సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో చదువుకున్న వ్యక్తులు చాలా మంది కూడా మనం చూస్తూ ఉన్నాం, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఈరోజు ఎన్నిక కాబట్టారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క ఘన చరిత్రని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు కూడా మనం నేను చెప్తా ఉన్నా ఒకటే, ఈరోజు ఎవరు ఏ నాయకుడు లేకున్నా, ఒక ఎమ్మెల్యే లేకున్నా, ఒక ఎంపీ లేకున్నా ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో 1,60,000 సభ్యత్వం చేపించిన ఘనత మన ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి దక్కిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో 2014లో మనకు 13 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఆ రోజు 4 లక్షల మెంబర్షిప్ అయింది. ఈరోజు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక పెద్ద నాయకుడు అంటే మేమే అందరినీ సమీకరణ చేసి ఏ విధంగా చేయాలి, ఒక ప్లాన్ ప్రకారం ఒక క్రమ పద్ధతిగా ప్రతి డివిజన్కు, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి అక్కడ కమిటీలు ఏర్పాటు చేసి అడా కమిటీలు వేసి వాళ్ళ ద్వారా సభ్యతను చేపిస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు 1,60,000 మంది సభ్యులుగా తెలుగుదేశం పార్టీలో చేరిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మేము ఎక్కడ వెళ్ళినా కూడా సభ్యత వాళ్ళకి ఇంట్లో పంట వెళ్తే వాళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నారు, అయ్యా గతంలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారు పరిపాలన చేసి మమ్మల్ని అందరినీ దోపిడీ చేసిండు, మాకు ఉద్యోగాలు అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అన్నాడు. ఎవరు అల్లుడు వస్తే ఈ 70 ఇళ్ళలు ఎట్లా పంతాడు, నన్ను నేను గెలిపియండి, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, అల్లుడు ఒక రూమ్లో, బిడ్డ ఒక రూమ్లో ఉండే విధంగా చేస్తాన్న కేసీఆర్ గారు ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలేడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ గారు చేసిన అరాచకాలను చూసి ఈరోజు మా తెలుగుదేశం పార్టీని కూడా భ్రష్టు పట్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ గారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Andhra party అని ముద్ర వేసి ఎక్కడ telanagana గడ్డ మీద పుట్టిన ఈ తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేయాలి, తెలుగుదేశం పార్టీ ఉంటే నాకు భవిష్యత్తు ఉండదని గ్రహించి ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకొని ఈరోజు మా పార్టీ లేకుండా చేస్తే ఈరోజు మళ్ళీ మేమందరం కూడా నాయకులుగా తయారై మా తెలుగుదేశం పార్టీని మళ్ళీ జయజీవాలు పోస్తా ఉన్నామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎక్కువగా మాట్లాడకుండా ఒకటే చెప్తా ఉన్నా, మీ తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉండండి, మేమందరం కూడా మీ వెంబడి ఉంటాం, మీకు తోడుగా ఉంటాం. మహిళా సోదరి మీకు తెలుసు, గతంలో.